ఈ ఏడాది జరగబోయే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడు వన్డేల సిరీస్ను టీమిండియా కైవసం చేసుకుంది. కటక్ వేదికగా ఆదివారం ఏకపక్షంగా సాగిన రెండో వన్డేలో భారత్ నాలుగు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తు చేసింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలిండగానే సిరీస్ సొంతం చేసుకుంది. కెప్టెన్ rohit sharma విధ్వంసకర సెంచరీతో భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే గత ఆరు నెలలుగా ఫామ్లో లేడు, పదహారు నెలలుగా వన్డేల్లో సెంచరీ సాధించలేదు. మరోవైపు జట్టుకు భారమయ్యాడనే విమర్శలు, రిటైర్మెంట్ ప్రకటించాలనే సలహాలు, సూటిపోటి మాటలు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏ బ్యాటర్ అయినా సెంచరీకి దగ్గరలో ఉంటే మాత్రం చాలా ఆచితూచి ఆడుతూ సెంచరీ పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ team India captain rohit sharma మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తనదైన స్టైల్లో సిక్సర్ కొట్టి మరీ సెంచరీ మార్క్ అందుకున్నాడు. తనపై వచ్చిన విమర్శలకు బ్యాట్తోనే బదులిచ్చాడు ఈ హిట్ మ్యాన్. ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో వన్డేలో విధ్వంసకర సెంచరీతో చెలరేగిన హిట్ మ్యాన్ ఫామ్లో వచ్చినట్లు కనిపించాడు. ఇన్నింగ్స్ ఆరంభం నుంచే దూకుడుగా ఆడిన rohit sharma భారీ సిక్స్లతో ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఆదిల్ రషీద్ వేసిన ఇరవై ఆరు ఓవర్లో రెండో బంతికి సిక్సర్ కొట్టి డెబ్బై ఆరు బంతుల్లోనే సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ సెంచరీని rohit sharma చాలా నిశ్శబ్దంగా, సైలెంట్గా సెలబ్రేట్ చేసుకున్నాడు. కనీసం హెల్మెట్ కూడా తీయకుండా బ్యాట్తోనే అభిమానులకు అభివాదం చేశాడు. పవర్ ప్లేలోనే నాలుగు ఫోర్లు, నాలుగు భారీ సిక్సర్లు బాది ముప్పై బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న rohit sharma ఆ తర్వాత మరో మూడు సిక్సర్లు, ఐదు ఫోర్లతో సెంచరీ సాధించాడు. రానున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభానికి ముందే విధ్వంసకర సెంచరీతో ప్రత్యర్థి జట్లకు హెచ్చరిక జారీ చేశాడు rohit sharma. వన్డే క్రికెట్లో రోహిత్ శర్మకు ఇది ముప్పై రెండవ సెంచరీ. భారత్ తరఫున వన్డేల్లో అత్యధిక సెంచరీలు చేసిన బ్యాటర్ల జాబితాలో విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ తర్వాత rohit sharma మూడో స్థానంలో నిలిచాడు. రోహిత్ శర్మకు ఇది రెండో అత్యంత వేగవంతమైన సెంచరీ కావడం మరో విశేషం. సిక్సర్తో సెంచరీ మార్క్ అందుకోవడంపై అభిమానులు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. హిట్ మ్యాన్ is back అంటూ సోషల్ మీడియా వేదికగా rohit sharma పేరు మారుమోగిపోతోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.